Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి కనుక ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అలానే మీకు ఒకవేళ ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలి అని అనుకునే వాళ్ళు మీరు అనుకునే బడ్జెట్లో మేము ఇల్లు నిర్మాణం అయితే చేయించి ఇస్తామండి. ఈ క్రింది నెంబర్కి కాల్ చేస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల, ప్రతి ఒక్కరు బాగా కష్టపడుతూ ఉంటారు, అంటే ఇల్లుల గురించి సెర్చ్ చేస్తూ ఉంటారు. అలాంటి అవసరం లేదండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ ఏరియాలో ఇల్లుల గురించి చూస్తున్నారో ఆ ఏరియాలో మేము మీకు వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాము. అలా మీ ఫ్రెండ్స్, రిలేషన్స్ ఎవరైనా సరే ఇల్లు కావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తారా అని అనుకుంటున్నాము. ఇంకా మెయిన్ టాపిక్లోకి వచ్చేస్తాం. ఇది 160 గజాల స్థలంలో నార్త్ ఫేసింగ్లో డూప్లెక్స్ అయితే నిర్మాణం అయితే చేశారండి. ఇది రోడ్డు 80 ఫీట్ల రోడ్లకి సెకండ్ బిట్లో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. ఇది ఇంటి ముంగట మాత్రం 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది ప్రాపర్టీ 4300 SFT రావడం అయితే జరిగిందండి. బోరు 1000 ఫీట్ల వరకు బోర్ అయితే వేశారు. అయితే యాక్చువల్లీ వాటర్ 210 ఫీట్లకే వాటర్ అనేది రావడం జరిగింది. అంటే 1000 ఫీట్ల వరకు అయితే వాటర్ వేశారు. రెండు కార్లు పట్టేంత సైజు కార్ పార్కింగ్ ఉందండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 32 x 45 ఉంటుంది. ఇది స్టిల్ +2 అండి. ఇది మొత్తం కూడా అంటే మనం డూప్లెక్స్ హౌస్ చూసుకోవచ్చు మనం మొత్తం కూడా. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK and 1 servant room ఉంటుంది. ఇక ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ మాత్రం డూప్లెక్స్ హౌస్ ఉంటుంది. ఒకసారి మనం చూద్దాము, పైకి వెళ్దాం, చూపిస్తాను నేను మొత్తం కూడా. మీరు ఒకవేళ పాత కన్స్ట్రక్షన్ కానీ, అది అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఓల్డ్ హౌసెస్ కానీ సేల్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్లో ప్రమోషన్ అనేది చేంజ్ ఇస్తామండి మీకు. The plot ధర వచ్చేసి 1,85,00,000 రూపాయలు. చాలా లగ్జరీస్గా ఉన్నదండి, చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం ఏరియాలో ఉన్నది. ఇక్కడ షామీర్పేట హైవేకి ఒక 2 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ ప్రాపర్టీ యాప్రాల్ ఏరియాలో మీకు అవైలబుల్గా ఉన్నది. యాప్రాల్, సికింద్రాబాద్ యాప్రాల్ ఏరియా, షామీర్పేట, కౌకూర్ ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉన్నదండి. ఇక్కడ 150 గజాలు, 160 గజాలు 2 నుంచి 2.5 కోట్లు, 3 కోట్ల వరకు ఇక్కడ ప్రాపర్టీ సేల్ చేస్తూ ఉన్నారండి. ఈ ప్రాపర్టీ మాత్రం 1,85,00,000 రూపాయలకి మీకు దొరుకుతుంది. ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది కొద్దిగా.
మీరు వీడియో ఇక్కడి వరకు చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాము. నార్త్ ఫేసింగ్ హౌస్, రోడ్డుకి సెకండ్ బిట్, అంటే 80 ఫీట్ల రోడ్డుకి సెకండ్ బిట్ అండి. ప్లాట్ డైమెన్షన్ 32 into 45 ఉంటుంది. 1,85,00,000 రూపాయలు ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి. చూపిస్తాను నేను మీకు ఇప్పుడు మొత్తం. ఇది మొత్తం ఫుల్ ఫిలప్ అయిపోయి ఉన్నది ఆల్రెడీ, మొత్తం టోటల్ కూడా ఇల్లు. మీరు వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళకు ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you so much for watching. Please do subscribe అండి. Thank you so much.